Friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా, ఈరోజు మరొక కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. ఇవి మిరపకాయ రంగు అండి. అంటే ఇప్పుడు టమాటా చెర్రీ ఉంటుంది కదా, చెర్రీ కలర్ అనమాట. బీడ్స్ అయితే తెచ్చుకున్నాను, క్రిస్టల్స్, ఇంకా 2 పెండెంట్స్ తెచ్చుకున్నాను. మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చేసింది. ఇంకా 3 హుక్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. థ్రెడ్ ఇంకా సీజర్. సో ఈ వీడియో ఏంటంటే 3 స్టెప్ చైన్ అయితే చెప్పబోతున్నాను. సో దానికోసం చెప్పి కావాల్సిన మెటీరియల్ ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thread అయితే తీసుకున్నానండి. మామూలుగా మనం హుక్ వేసుకునే విధానం మీకు తెలుసు కదా ఎలా తీసుకోవాలో. సో అలా అయితే నేను థ్రెడ్ని తీసుకున్నాను. మొత్తం నేను ఇది క్రిస్టల్స్ కాబట్టి కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి మొత్తం 2 థ్రెడ్స్ని ఫోల్డింగ్ అంటే 4 వచ్చేలా తీసుకున్నాను అనమాట. సో తీసుకొని ఫస్ట్ హోల్లోకి నేను థ్రెడ్ని అయితే ముడి వేసుకుంటానండి. మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇలా థ్రెడ్ని అయితే తీసుకొని రెండు వేళ్ల మధ్యలోంచి దారాన్ని ఇలా లాగాలన్నమాట. సో ఇలా లాగడం వల్ల ముడి అనేది టైట్గా పడుతుంది. ఇది అయ్యాక మధ్యలో ఇంకొకటి థ్రెడ్ తీసుకొని చూపిస్తానండి. ఫస్ట్ ముడి ఇలా వేసుకున్నాను. సేమ్ నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో అలా కనుక మీరు థ్రెడ్ని తీసుకొని వేసుకుంటే ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లెంత్ అవుతుందని చెప్పి ఎక్కడ స్కిప్ చేస్తారేమో. సో ఇలా నేను వీడియో కిందకి పెడతానండి, కెమెరా కిందకి నేను చూసుకోలేదు, సో బై మిస్టేక్ అలా వచ్చేసింది. ఫస్ట్ దానికన్నా సెకండ్ మీకు క్లారిటీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా పెండెంట్ని సైడ్కి తిప్పి ఆ సైడ్ క్రాస్లోంచి మనం థ్రెడ్ని అయితే తీసుకొని కింద దారాల మధ్యలోకి వేలు పెట్టేసుకొని ఆ వేళ్ళ మధ్యలో నుంచి ఆ దారాన్ని కనుక తీసుకెళ్తే ముడి టైట్గా పడుతుందండి. ఇలా నేను 3 వేసేసుకొని మీకు చూపిస్తాను. మీరు స్టోన్స్కి అటు ఇటుగా ఏమైనా పట్టేస్తుందని చూసుకోండి ఫ్రెండ్స్. నార్మల్గా స్టోన్స్ ఉన్నాయి కదా, సో పట్టేసి మనకి అక్కడ కొంచెం చిక్కు చిక్కుగా పడుతుంది. అలా కాకుండా ముడి వేసుకున్నాక క్లారిటీగా చూసుకోవాలి. నేను ఇలా మూడింటికి ముడి వేసేసుకుని నేల మీద పెట్టుకున్నానండి. సో ఇప్పుడైతే నేను దానికి నిడిల్స్ వేసుకుని చూపిస్తాను. నిడిల్స్ ఎక్కించుకో ముందు పైన దారాలు తీసుకున్నాక ఈక్వల్గా సైజెస్లో కట్ చేసేసుకోండి. సో మనం నీడిల్స్ ఎక్కించుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడైతే నేను నీడిల్స్ ఎక్కి చూపిస్తానండి. చూసారు కదా, ఇలా నీడిల్స్ అయితే ఎక్కించుకున్నాను మొత్తం 3 లైన్స్కి. ఫస్ట్ హుక్ నేను ఎలా వేసానో సేమ్ నెక్స్ట్ దాన్ని కూడా అలానే వేయాలండి. సో ఈ కలర్స్ అయితే క్రిస్టల్స్ తెచ్చుకున్నాను. మీ దగ్గర వేరే కలర్స్ ఏమైనా ఉంటే ట్రై చేయండి, బాగుంటుంది. నేను 3 స్టెప్ చేంజ్ చేయబోతున్నాను కదా ఫ్రెండ్స్, సో దానికోసం అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. 3 నీడిల్స్ అయితే పట్టుకున్నారండి. మీరు ఒకవేళ మీకు 2 స్టెప్ అంటే 2 ఉన్న హోల్స్ ఉన్న పెండెంట్ మాత్రం దొరికితే 2 ఉన్నది ట్రై చేయండి. 3 ఉన్నది దొరికితే తప్పకుండా ఈ వీడియో చూసి కానీ మీరు చేస్తే ఈజీగా అయిపోతుంది. సో నో ప్రాబ్లం. ఇలా స్లోగా బీడ్స్ అయితే ఎక్కించుకోవాలండి. ఫస్ట్ నేను ఒక నీడిల్కి అయితే పూర్తిగా ఎక్కించి చూపిస్తాను. ఇవి నేను కొంచెం ఎక్కువ తెచ్చుకున్నానండి వేరే వీడియో చేద్దామని. సో ఇలా అయితే ఎక్కించుకొని ఈక్వల్గా ఉండేలా చూసుకొని దించేసుకోవాలి. ఈక్వల్గా 3 సుదులకి ఈక్వల్గా ఉండాలండి. పూసలు ఏమైనా ఒక పూస ఎక్స్ట్రా ఉన్నా తీసేసేయండి. నెక్స్ట్ అగైన్ మళ్ళీ మనం ఎలా అంటే మొత్తం దారాలు కిందకి ఎక్కి ఇలా లాగేసుకోవాలన్నమాట, చిక్కు పడకుండా. సో హాఫ్ వరకు వేసి చూపిస్తాను దీన్ని.
ఇలా అయితే వేసుకోవాలి, స్లోగా వేసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చింది అని అనుకుంటే, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి. సో ఇలా స్లోగా అయితే బీడ్స్ని ఎక్కించుకొని, నేను అప్పటికి వీడియో లెంత్ అవ్వకుండా స్పీడే పెట్టేసి వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్ విడిగా. సో మీకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే థ్రెడ్ గురించి కానివ్వండి, ఇంకా ఆ పెండెంట్స్ గురించి కానివ్వండి, నిడిల్స్ గురించి కానివ్వండి, సో కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇలా స్లోగా అయితే బీడ్స్ని అయితే ఎక్కించుకోవాలండి. నేను త్రీ స్టెప్స్ చేయబోతున్నాను కదా, సో కొంచెం బారుగా అయితే తీసుకున్నాను థ్రెడ్. మీకు మీ హైట్ని బట్టి మీరు థ్రెడ్ ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. సో ఇలా అయితే నేను వేసేసుకున్నాను, కిందకి దించేసుకుంటానండి. చూసారు కదా, నేను ఎలా వీడియోలో చూపిస్తున్నాను అలాగా పట్టుకొని సూదులు కానీ దించుకుంటే మనకి సూదులు అనేవి ఊడవు. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను, నేల మీద పెట్టి ఇలా టైట్ చేసుకోవాలన్నమాట. సరి చేసేసుకుంటే స్టార్టింగ్ మనం వేసుకుంటున్నప్పుడు నార్మల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఎక్కించేసుకున్నాక ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను 3 స్టెప్ అన్నాను కదా, ఇక్కడ నుంచి మీరు క్లారిటీగా చూడాలి. సో ఫస్ట్ ఇలా నేల మీద అయితే పెట్టేసుకొని ఇలా క్రాస్ తిప్పుకోవాలండి. వ్యూ షేప్ కానీ వి షేప్ కానీ తిప్పుకున్నాక ఒక్క దారానికి మాత్రం స్టెప్ బై స్టెప్ పెట్టినప్పుడు ఒక్క దారానికంటే ఫస్ట్ నిడిల్కి ఒక 10 ఒక 10 ఒక 9 అలా బీడ్స్ అనేవి ఎక్కువ ఎక్కించుకోవాలండి. ఎక్కించుకొని దించేసుకోవాలి, పక్కకు పెట్టుకోండి దాన్ని. ఇప్పుడు ఇలా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా కిందకి ఒక స్టెప్ బై స్టెప్ లాక్కోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఒక స్టెప్ కిందకి లాగాను, నాకు ఇక్కడ 2 బీడ్స్ తగ్గినాయి. సో ఇంకో 2 బీడ్స్ వేస్తున్నాను. వేసేసుకున్నాక దాన్ని ఆ నిడిల్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక పక్కన ఇంకొకటి ఉంది చూసారా, అది ఇంకొంచెం దిగాలన్నమాట. ఇంకొంచెం దిగాలంటే మనం ఇంకొక 2 పూసలు అనేవి యాడ్ చేయాలి. ఇలా మనం సరి చేసుకునే విధానంలోనే దండ లుక్ అనేది మారుతుందండి. ఒకవేళ కానీ మీరు ఇలాగ కానీ చేసుకోకపోతే, క్లారిటీగా కానీ పెట్టుకొని చేయకపోతే మీకు రిస్క్ అంటే కొంచెం చిక్కుపడిపోవడం అలా జరుగుతుంది. పైగా మెజర్మెంట్ అనేది మీకు ఈజీగా తెలియదు అనమాట. సో నేనైతే ట్రై చేశాక మీకు చెప్తున్నాను ఇలా సులువుగా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడు మధ్యలో ఉన్న చైన్ అదే దారాన్ని అయితే తీసుకున్నానండి. చూడండి కరెక్ట్గా నాకు 3 స్టెప్స్ అక్కడ వరకు చాలు. మీకు కనుక ఇంకా ఎక్కువగా కావాలి అని అనుకుంటే ఇంకొక 4 పూసలు బీడ్స్ అనేవి మీరు ఎక్కువగా పెంచుకోవాలన్నమాట. సేమ్ యాజ్ టీజ్గా నేను ఎలా చూపిస్తాను అలాగాని చేసుకుంటే మీకు త్వరగా ఈజీగా అయిపోతుంది. చూడండి నాకు 3 ఈక్వల్గా ఉన్నాయి, మధ్యలో ఒకదానికి మాత్రం ఒక పూస తగ్గినట్టు అనిపించింది. సో దాన్ని వేసేసి మీకు క్లారిటీగా చూపిస్తాను. సో ఇది వేసేసాక ఇలా సరి చేసుకోండి. సరి చేసుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. స్టెప్ బై స్టెప్ అనమాట, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, మొత్తం 3 స్టెప్స్ రావాలి. మీ దగ్గర ఏమైనా 3 కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం వేరే పెద్ద పెండెంట్ అయితే దీని బదులు ఈ బీడ్స్ బదులు క్రిస్టల్ బదులు మోనాలిసా బీడ్స్ కానివ్వండి, లేకపోతే స్పెర్నల్స్ కానీ ఏమైనా ఉన్నా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా చాలా బాగుంటుంది. బయట మనం చాలా రేట్ పెట్టి కొనుక్కుంటామండి. అలా కాకుండా ఈజీ వేలో తక్కువ కాస్ట్తో చేసుకునే విధానాన్ని నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇలా చూడండి, ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తున్నాను, స్ట్రైట్గా పెట్టాను అనమాట. స్ట్రైట్గా పెడితే మీకు తెలిసిపోతుంది. ఒక్కొక్క half of the finger gap వచ్చింది. సో అంతంత తక్కువగా ఉండేటట్టు మెజర్మెంట్ చూసుకొని మనం నిడిల్స్ అయితే తీసేసుకోవాలండి. ఇలా నిడిల్స్ని తీసేసుకున్నాక సేమ్ యాజ్ టీజ్గా ఫస్ట్లో మనం ఎలా వేసామో హుక్ని, అంటే ఫస్ట్ దానికి పెండెంట్కి అయితే ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా మనం వేసుకోవాలండి.
చూడండి, నేను దీంట్లో కూడా చిన్నది వేసి చూపిస్తాను, మీరు క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. మనం హుక్ అంటే ముడి వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువైపు ఎలా ఉందో అదే లైన్ తీసుకొచ్చి ఇటు సైడ్కి వేయాలన్నమాట. ఇక్కడే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి, వెనక్కి ముందుకి అంటే ముందుకు వేయాల్సింది వెనక్కి, వెనక్కి వేయాల్సింది ముందుకు వేస్తూ ఉంటారు. సో అలా వేస్తే 3 స్టెప్స్ రావు, దండ మనకి అంటే క్రాస్లో వెళ్ళిపోయిద్ది అనమాట. సో లుక్ ఉండదు, మళ్ళీ మీరు తీసుకొని వేయాల్సి వస్తుంది. సో ఇలా అయితే హుక్ని వేసేసుకోవాలండి. ఫస్ట్లో నేను చూపించినట్టుగానే మీరు దీనికి ముడి వేసుకోవాలి. కాకపోతే మిడిల్లో దానికి మిడిల్లో దాన్నే ఈ హుక్ అదే ఇటు సైడ్ పెండెంట్కి మిడిల్లోనే వేయాలి, ఫస్ట్ దానికి ఫస్ట్లోనే వేయాలన్నమాట. సో ఇలా మరీ టైట్గా వేసుకోవద్దండి, కొంచెం లూజ్ ఉంచుకొని వేసుకోండి. నేను హుక్ నార్మల్ దండకి హుక్ ఎలా వేస్తానో సేమ్ అదే విధంగా పెండెంట్కి ముడి వేసుకోవాలి. ముడే అదేనండి, ఏమి మారదు, హుక్ బదులు పెండెంట్ వస్తుందన్నమాట. సో ఇది ఇంకా మిడిల్ దానికి మిడిల్ వేసేసుకొని చూపిస్తాను. దారాలు మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే అవి తీసేసుకోండి, కట్ చేసుకొని చిన్నవిగా చేసుకోండి. సో మూడిటికి హుక్ వేశాక పైన మనం మళ్ళీ అగైన్ బీడ్స్ని యాడ్ చేయాలి. సో యాడ్ చేసే ముందు ఈ 3 దారాలని కలిపి మనం ఒక అంటే లూజ్ ముళ్ళగా వేసుకుంటే త్వరగా అయిపోతుంది, చిక్కు పడకుండా ఉంటుంది. అంటే మనకి దారం దారం తగిలి చిక్కు పడకుండా ఉంటుంది. సో ఇలా నిదానంగా అయితే సైడ్కి పెండెంట్ని క్రాస్ చేసుకొని తిప్పితేనే మిడిల్లో దానికి థ్రెడ్ అనేది ఎక్కుతుందండి, లేకపోతే ఎక్కదు. ఇక్కడ హుక్ వేసుకునేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా వేసుకుంటే, ఎందుకంటే బీట్ మీదకి దారం వెళ్ళిపోయి పూస మధ్యలోకి వచ్చేస్తుంది అనమాట. చిన్న రిస్క్ అయితే వస్తుంది, ఎందుకంటే మిడిల్లో కదా మనకి అంతగా చెయ్యి అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. సో ఇలా వేసుకొని కిందన్న లాస్ట్ దాన్ని కూడా మీరు వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇలా సరి చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. సరి చేసుకొని పెట్టాక ఇక్కడ వరకు ఒక హాఫ్ అయిపోతుందండి. ఈ హాఫ్ అయిపోయాక ఇంకా పైన మనం 3 హుక్ అన్నాం కదా, 3 స్టెప్. సో దానికోసం అని చెప్పి పైన ఉన్న హోల్స్కి ఫస్ట్లో ఎలా అయితే ముడి వేసుకున్నామో థ్రెడ్స్ని సేమ్ అలాగే యాజ్ టీజ్గా ముడి వేసుకోవాలండి. అలా ముడి వేసుకొని మళ్ళీ అగైన్ మనం బీడ్స్ని అయితే ఎక్కించుకోవాలి. సో చూడండి, ఫస్ట్ దానికి ఇలా అంటే కింద నుంచి పైన సేమ్ అలానే కింద ఎలా అయితే వేసామో పైన అలానే పెట్టేసి నేను మీకు చూపిస్తాను. కింద సరి చేసుకోండి ఫ్రెండ్స్, వంకర వంకరగా ఉంది కదా, వంకర వంకరగా లేకుండా టైట్గా పెట్టుకోండి. బీడ్స్ ఏమైనా తక్కువ ఉంటే థ్రెడ్స్ తీయకముందే మనం చూసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే ఈ హుక్ యూస్ చేయొచ్చు. సో దీనికి కూడా మనం ఇలా ఇలా వేసుకొని చూపిస్తున్నానండి. ఒక మూడైతే వేసి చూపిస్తాను మీకు. ఇంకో ఒకటి రెండో దాని నుంచి మళ్ళీ నేను నార్మల్గా చేసేస్తాను. సో అలా నిదానంగా అయితే హుక్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, దగ్గరగా పెట్టి చూపించాను ఫ్రెండ్స్. ఇలా వేసుకొని మనం ఈ బీడ్స్ని ఎక్కించేసుకోవాలి, నిడిల్స్ ఎక్కించేసుకొని. నేను మొత్తం ఇందకటి వరకు 3 3 వేసానండి. అంటే స్టార్టర్స్ అంటే కొత్తగా చేసే వాళ్ళకైతే మీరు ఇంక మీరు కొంచెంగానే నేర్చుకొని చేస్తున్నారు అనుకుంటే ఒకటేసారి 6 నీడిల్స్ అయితే ఎక్కించేసుకొని అలా అయితే చేసుకోవచ్చు అనమాట. బీడ్స్ని అలా ఎక్కించేసుకోవచ్చు, స్పీడ్గానే ఎక్కిపోతుంది, త్వరగా పని అయిపోయే విధానం అండి. కొత్తగా చేసేవాళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే వద్దు, ఎందుకంటే నిడిల్స్ వంకరపోతాయండి. ఒక్కసారిగా ఈ నిడిల్స్ కానీ ఒకసారి తెచ్చుకొని పెట్టుకుంటే మనకి చాలా అంటే చాలా కొత్త కొత్తగా ఏం చేసుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతాయి. సో అది ఇలా అయితే స్లోగా ఎక్కించుకోవాలండి. వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగనే మీరు కానీ చేసుకుంటే చాలా ఈజీ వేలో త్వరగా అయిపోతుంది. బీడ్స్ కలర్స్ కలర్స్ మార్చుకొని కూడా చేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నాక సూదికి నిడ్డ అలా పట్టుకొని నేను ఎలా దింపానో అలా దింపేసేయండి. సో చిక్కు అయితే పడదు, సరి చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే దండ ఇక్కడ వరకు ఇలా చేసేసాను, చూస్తున్నారు కదా. నేను ఏం చెప్పానంటే స్టార్టింగ్ దండ అయిపోయాక మధ్యలో కొన్ని దారాలు అంటే దానికి ముడి వేసినప్పుడు దాన్ని not loose ముడి వేసుకోమని చెప్పాను. సో అలా వేసుకోవాలి. పైన మెజర్మెంట్ అండి, మెజర్మెంట్ చాలా ముఖ్యం. రెండు పక్క పక్కన పెట్టుకొని ఏమైనా పూసలు తక్కువ ఉన్నాయేమో చూసుకొని మనం, అంటే తక్కువ ఉంటే మనం ఏం చేయలేము, సూదులు లేకముందే మనం నార్మల్గా వేసేసుకుంటాం కదా. సో ఒక 2-3 పూసలు ఎక్కువ ఉండేలాగా వేసుకోవాలి. వేసుకొని ఏమైనా మెజర్మెంట్లు అటు ఇటుగా తేడాగా ఉంటే కొంచెం వంకర వంకర అంటే మనం ఇక్కడ ఒక్కొక్క బీడ్ని అలా వదిలేయడం అంటే ఎగుడు దిగుడు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మనం యూస్ చేసేది 3 హుక్ కదా. సో ఒకటి మాత్రం వంకరగా కనిపిస్తుంది, మిగతా అన్ని లైన్గా కనిపిస్తాయి. సో అందుకని ఈ హుక్ వేసుకున్నప్పుడు మాత్రం చాలా మంచి అంటే ఆలోచించి కరెక్ట్గా బ్రెయిన్ అక్కడ పెట్టుకొని వేస్తేనే దండ అనేది చాలా నీట్గా వస్తుందండి. సో ఇలా నేను వీడియో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలా కానీ మీరు ముడి వేసుకోవాలి. ఇది నేను 3 హుక్ కదా, మీకు 3 హుక్ కాకుండా సింగిల్ హుక్ మీకు మధ్యలో ఒక చోట చూపించాను కదండి. అది వేయాలనుకుంటే పైన కొంచెం పార్ట్ వరకు 3, ఇప్పుడు ఎలాగైతే 3 లైన్లు వేసారో అక్కడ వరకు 3 లైన్లు వేసుకొని ఆ తర్వాత హాఫ్ నుంచి మాత్రం ఆ 3 లైన్లు సూదులు తీసేసి ఒక పెద్ద సూదికి ఎక్కించుకొని బీడ్స్ అన్నీ కలిపి ఒక్క లైన్కి సింగిల్ లైన్లా వేసుకోవాలన్నమాట. అదొక మెథడు. 3 హుక్ లేని వాళ్ళు ఆ మెథడ్ యూస్ చేసుకొని హుక్నైతే వేసుకోవచ్చు. ఒకవేళ లేదు మీ దగ్గర 3 హుక్ ఉంది అని అనుకుంటే సేమ్ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అయితే వేసేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. సో ఇలా అయితే ముడి వేసాను కదండి, చూస్తున్నారు కదా, నేను క్లారిటీగా చూపిస్తున్నాను ముడి వేసే విధానం. మన వీడియో చూసిన వాళ్ళకైతే ముడి చాలా ఈజీగానే వేసేసుకోవచ్చు అండి, వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగానే అయిపోతుంది. సో ఇలా అయితే వేసుకుంటున్నాను. చూడండి, పూస మధ్యలోకి వెళ్ళిపోతుందని చెప్పాను కదా, నాకు అలా వెళ్ళిపోయింది. అలా వెళ్తున్నప్పుడు సరి చేసుకొని కొంచెం మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా లాక్కోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ప్రతిసారి మీకు ఒకవేళ వంకరగా ఉంటే నేల మీద పెట్టి సరి చేసుకోవాలన్నమాట. సో నేను టూ సైడ్స్ హుక్ అయితే వేసేసాను. ఇప్పుడు పైన ఉన్న థ్రెడ్స్ని సగానికి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పెండెంట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఆఫ్ the thread ఉంది కదండి, సో దాన్ని కూడా మిడిల్లోకి కట్ చేసేసుకుంటాను అనమాట. కట్ చేసేసుకొని కొంచెం కొంచెం మాత్రమే ఉంచుకొని ముళ్ళు అనేవి టైట్గా లాగేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఒక అగరబత్తి పుల్ల కానీ ఒక ఇది జెట్ చక్రం కాయిల్ అది ఉంటుంది కదా స్ట్రింగ్, దాన్ని కానీ పట్టుకొని వెలిగించుకొని ఇలా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను అలాగా కాల్చుకొని ఇలా లైట్గా కాల్చి ఓన్లీ ఇలాగా అంటే నిప్పుతోనే కాల్చాలండి. అగ్గి దాంతో అదే ఏమంటారు అగ్గి ఫైర్తో కాల్చొద్దు, త్వరగా కాలిపోయి దండ మళ్ళీ తెగిపోవచ్చు. సో ఇలా చేస్తే ఏంటంటే ముళ్ళు ఒకవేళ ఇది సిల్క్ థ్రెడ్ కదా మనం యూస్ చేసేది, సో ముడి లూజ్ అయినా థ్రెడ్ సిల్కీ సిల్కీగా ఉంటాయి కాబట్టి ఓపెన్ అయిపోయి దండ పూసలు అనేది వచ్చేస్తాయి అనమాట. సో అలా కాకుండా ఇలా కనుక చేసుకుంటే మీరు మనకి అంత నాట్స్ అనేవి అంటే ముళ్ళు అనేవి ఓపెన్ అవ్వనమాట. ఎందుకంటే మనం ఇలా ప్రెస్ చేస్తున్నాం చూడండి, నేను వీడియోలో కాల్చాక ఇలా ప్రెస్ చేస్తున్నాను, gentle press. So gentle press చేయడం వల్ల ఏంటంటే ఆ కాలింది ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి ముద్దలా పడుతుంది. సో ముద్దలా పడినప్పుడు ఏంటంటే మనకి బయటకు రాకుండా ఉంటుంది థ్రెడ్ అనేది. చూసారు కదండి ఎలా చేసుకోవాలనేది మీకు క్లారిటీగా చూపించాను. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు క్లారిటీగా అర్థమయ్యే ఉండి ఉంటుంది. సో నేను గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు దగ్గర ఏమైనా వేరే కలర్ కాంబినేషన్స్ మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే పైన హుక్కి నేను మన దగ్గర ఉంటాయి కదండి గోల్డ్ చైన్స్ కానివ్వండి, రోల్ గోల్డ్ ఐటమ్స్ కానీ వెనకాల బ్యాక్ హుక్ తాళ్ళు, సో వాటిని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అసలుకే మర్చిపోవద్దు. Please like, share, subscribe to my channel Creation Tricks.